హాయ్ హలో అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చంద్రపూర్ జిల్లాలోని మహాకాళి దేవాలయం వద్దకు వెళ్తున్నాం. ఈ ఆలయంలోని అమ్మవారు మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శయన రూపంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయంగా చెప్తారు. చాలా పురాతనమైన చరిత్ర కలిగి మహిమ కలిగిన శ్రీ మహాకాళి దేవాలయం చంద్రపూర్ జిల్లాలోని మహారాష్ట్రలో ఉంటుంది. శ్రీ మహాకాళి అమ్మవారి ఆలయాన్ని చేరుకోవడానికి మన కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన కరీంనగర్, వరంగల్ జిల్లాల నుండి రోడ్ మార్గం ద్వారా మంచిర్యాల, బెల్లంపల్లి, మందమర్రి, తాండూర్, బల్లార్షా మీదుగా చంద్రపూర్ చేరుకోవచ్చు. హైదరాబాద్, వరంగల్ నుండి ట్రైన్ సౌకర్యం ఉంటుంది. మంచిర్యాల జిల్లా కేంద్రం నుండి చంద్రపూర్ జిల్లా కేంద్రానికి ప్రతిరోజు బస్సులు కూడా ఉంటాయి.
చంద్రాపూర్లోని శ్రీ మహాకాళి అమ్మవారి ఆలయాన్ని చేరుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి కరీంనగర్ నుండి వయా లక్షెట్టిపేట మీదుగా మంచిర్యాల చేరుకోవచ్చు. మరొక మార్గం కరీంనగర్ జిల్లా కేంద్రం నుండి పెద్దపల్లి మీదుగా మంచిర్యాల వెళ్ళడం జరుగుతుంది. మంచిర్యాల జిల్లా కేంద్రం నుండి మనకు ముందుకు వెళ్తే మనకు జాతీయ రహదారిపై ప్రయాణం సాఫీగా సాగుతుంది.
ఆది పరాశక్తి అయిన అమ్మవారు అనేక సందర్భాలలో అనేక రూపాలలో దర్శనమిస్తూ వచ్చింది. లోక కళ్యాణం కోసం సమయానికి తగ్గట్టుగా ఆ తల్లి ధరించిన రూపమే శ్రీ మహాకాళి అమ్మవారి రూపం. మహాకాళి అమ్మవారిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం చంద్రపూర్ మహారాష్ట్రలోని ఒకటిగా చాలా ప్రసిద్ధి చెందింది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న బ్రిడ్జిని మన తెలంగాణ ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జి పై నుండి మనకు వన్యప్రాణులు, మృగాలు దాటడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఇక్కడితో మన తెలంగాణ రాష్ట్ర పరిధి ముగుస్తుంది. ఇక్కడ నుండి మనకు మహారాష్ట్ర ప్రారంభమవుతుంది. జాతీయ రహదారి నిర్మాణంలో ఉంది. ఇక్కడ నుండి మనకు చంద్రపూర్ వరకు రోడ్డు నిర్మాణంలో ఉండడం వల్ల ప్రయాణం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వాగత తోరణాన్ని బల్లార్ష పట్టణ ప్రారంభంలో ఏర్పాటు చేశారు. చంద్రపూర్ నగరం పదమూడవ శతాబ్దానికి చెందిన నగరంగా పేర్కొంటారు. చాలా పురాతనమైన చరిత్ర కలిగి ఉంది ఈ నగరం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బ్రిడ్జు రైల్వే బ్రిడ్జు, చంద్రపూర్లోని రైల్వే బ్రిడ్జి. ఈ రైల్వే బ్రిడ్జి పై నుండి కూడా మనం ఆలయానికి చేరుకోవచ్చు. ఇప్పుడు మనం శ్రీ మహాకాళి అమ్మవారి ఆలయానికి వచ్చాం. ఈ ఆలయం ముందరలోని స్వాగత తోరణం. ఆలయం ముందరి భాగంలో దారికి ఇరువైపులా మనకు శ్రీ మహాకాళి అమ్మవారి పూజకు సంబంధించిన వస్తువులు అమ్మడం జరుగుతుంది. ఈ ఆలయంలోని మహాకాళి అమ్మవారు ఒక రూపం ఉగ్ర రూపంలో, మరొక రూపం శయన రూపంలో, నిద్రిస్తున్న రూపంలో మనకు దర్శించడం ఈ ఆలయ యొక్క ప్రత్యేకత. ఈ ఆలయ చరిత్రలోనికి వెళ్తే పురాణాల ప్రకారం పదమూడవ శతాబ్దంలో గోండు రాజు సూర్జా అలియాస్ సెరా మరణించిన తర్వాత అతని కుమారుడు ఖడ్గా బల్లాల్ సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. ఈ యువరాజుకు శరీరమంతా కణితులు ఉన్నాయి. అతని తెలివైన మరియు అందమైన భార్య అతన్ని చూసుకోవడం జరిగింది. ఏ మందు కూడా కన్యను నయం చేయలేకపోవడం చేత అతన్ని సిర్పూర్ విడిచిపెట్టి వార్ధా ఉత్తర ఒడ్డున నివసించమని చెప్పడం జరుగుతుందట. అక్కడ అతను బల్లాల్పూర్ అనే కోటను నిర్మించాడు. ఒకరోజు పురాణాలలో చెప్పినట్లుగా రాజు బల్లాల్పూర్కు వాయువ్యంగా వేటాడుతున్నప్పుడు అతనికి దాహం వేసింది. నీటి కోసం జార్పాట్ నది యొక్క చివరి వరకు వెళ్ళి ఒక రంధ్రం గుండా నీరు రావడం గమనించి వాటిని ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని తాగడం జరిగిందంట. ఆ రాత్రి అతను తన జీవితంలో మొదటిసారి గాఢంగా నిద్రపోవడం జరిగింది. మరుసటి రోజు ఉదయం తన భర్త శరీరంలోని అనేక కణితులు మాయమయ్యాయని చూసి రాణి చాలా సంతోషించడం జరిగింది. ఆలయం లోపల మనకు ఇటాలియన్ శైలిలో నిర్మాణం కనిపిస్తుంది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం లోపలి భాగంలో శ్రీ మహాకాళి అమ్మవారు దర్శనమివ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న కింది భాగంలో శయన రూపంలో నిద్రిస్తున్న అమ్మవారి భంగిమలో మహాకాళి అమ్మవారు ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి మనకు ప్రవేశం లేదు. ప్రస్తుతానికి మనకు ఉగ్ర రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మాత్రమే దర్శనం చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న అమ్మవారి విగ్రహం ఉత్సవ విగ్రహం. అమ్మవారి ఊరేగింపులో ఈ విగ్రహాన్ని మనకు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఆలయం పక్కనే శ్రీ ఆంజనేయ స్వామి, వినాయకుడు మరియు శివుని కూడా దర్శనం చేసుకోవచ్చు. శ్రీ మహాకాళి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ స్టే చేయడానికి రూములు కూడా ఉన్నాయి. ఆలయం ముందరి భాగంలో అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. పై భాగంలో మనకు శ్రీ మహాకాళి అమ్మవారికి సంబంధించిన రూములను అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. ఒక రూముకు రెండు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆలయం ముందర భాగంలో ఈ బిల్డింగ్లో ఉన్న పై భాగానికి వెళ్తే మనకు రూములు అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. లాకర్ సౌకర్యం కూడా ఉంది. ఈ ఆలయంలోని శ్రీ మహాకాళి అమ్మవారికి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఆలయ ఆవరణ బయటి భాగంలో వంటలు చేసుకుని శ్రీ మహాకాళి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని భోజనాలు చేయడం జరుగుతుంది. ఈ ఆలయం పక్కనే మనకు కార్ పార్కింగ్, ఇతర వాహనాలు కూడా పార్కింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.